కొంచెం ముందుకు రా. అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈరోజు SC, ST, BC, minority JAC ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు జిల్లా నూతన అధ్యక్షునిగా, అనంతపురం నూతన అధ్యక్షునిగా వడ్డే చిన్నాని ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అడ్వకేటు హరి అన్న గారు, వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి జాతీయ వ్యవస్థాపకులు డాక్టర్ కుల్లాయప్పన్న గారు మరియు విద్యార్థులు ఈ SC, ST, BC, minority సామాజిక వర్గాల పట్ల, విద్యార్థుల పట్ల అయితేనేమి సమస్యలు ఎప్పుడైనా సరే వాళ్ళ దృష్టికి వస్తే మా వంతు సాయంగా మేము ఉంటామని ఈరోజు చిన్నాని ఈ సోదరుల యొక్క ఆహ్వానం మేరకు విద్యార్థుల పట్ల కష్టపడి బాగా చేస్తాడనే నమ్మకంతో ఈరోజు ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా సరే ఈ సామాజిక వర్గాలకి విద్యార్థులకు అన్యాయం జరిగిందనుకో వాటిని విద్యార్థుల పట్లతోనే కాకోకుండా అధికారుల పట్ల అయితేనేమి, రాజకీయ నాయకుల పట్ల అయితేనేమి వాళ్ళకి ఖచ్చితంగా ఖండించడానికి చిన్న ముందుండి విద్యార్థులకి నిలబడతాడనే నమ్మకంతో ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో అందరికీ అవకాశం ఇచ్చి చిన్నాని నియమించడం జరిగింది. ఈ అవకాశాన్ని జిల్లా అధ్యక్షుడు సక్రమంగా నియమించుకుంటాడనే నమ్మకంతో రాష్ట్ర కమిటీ వాళ్ళకి కోరుకొని నేను ఈరోజు విద్యార్థి జిల్లా అధ్యక్షునిగా నేను నియమించడం జరిగింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
ఇటే తిరిగి ఇక్కడ మాట్లాడు.
అవకాశం ఇచ్చిన నువ్వు మాట్లాడి.
ముందుగా పెద్దలందరికీ నమస్కారం. SC, ST, BC, మైనార్టీలు ప్రతి ఒక్క విద్యార్థులకు ఉమ్మడి అనంతపురంలో ఏ విద్యార్థికి ఏ కష్టం వచ్చినా జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థులు ఇప్పుడు చాలా మంది హాస్టల్లో ఉన్న వాళ్ళు కానీ, బయట హాస్టల్ మామూలు రెంట్ కట్టుకుంటుండే వాళ్ళు కానీ చాలా మంది కొన్ని సీట్లు రాక చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి అండగా ఉండడానికే ఇప్పుడు జిల్లా అధ్యక్షునిగా ఇంతమంది పెద్దలు నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ముందుగా నమస్కారాలు. కానీ ఈ సమస్యలు ఏ ఒక్కరికైనా అనంతపురంలోనే కాదు, ఏ ఒక్క జిల్లాలో అయినా సరే కష్టం వచ్చిందంటే జిల్లా అధ్యక్షుని కానీ ముందు నుండి ప్రతి ఒక్క సమస్యను ప్రతి ఒక్క అధికారిని ఎదిరించి నిలబడతానని పెద్దలందరి సమక్షంలో తెలియజేస్తున్నాను.